ఈ ఏడాది యావత్ సినీ ప్రపంచం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న సినిమాల్లో కల్కి two eight nine eight A D ఒకటి. ప్రభాస్ హీరోగా నటించడం, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకొనే లాంటి స్టార్స్ కీలక పాత్ర పోషించడంతో ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే పెరిగిపోయాయి. దానికి తోడు ఇటీవలే విడుదల చేసిన రెండు ట్రైలర్లు సినిమాపై మరింత హైప్నైతే క్రియేట్ చేశాయి. భారీ అంచనాల మధ్య నిన్న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక మూవీ విషయానికి వస్తే కురుక్షేత్ర యుద్ధం జరిగి ఆరు ఆరు వేల సంవత్సరాల తర్వాత భూమి మొత్తం నాశనమవుతోంది. మొదటి నగరంగా చెప్పుకునే కాశీలో తాగడానికి నీళ్లు కూడా లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రకృతి మొత్తం నాశనం అవ్వడంతో సుప్రీం యాసిన్ కాంప్లెక్స్ అనే కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు. ప్రపంచంలో ఎక్కడా లేని వనరులు వనరులు కాంప్లెక్స్లో ఉంటాయి. ఇక ఆ ప్రపంచంలోకి వెళ్ళాలంటే కనీసం వన్ మిలియన్ యూనిట్స్ ఉండాలి. ఆ యూనిట్స్ కోసం కాశీ ప్రజలు చాలా కష్టపడుతూ ఉంటారు. అందులో ఫైటర్ భైరవ కూడా ఒకడు. ఎప్పటికైనా కాంప్లెక్స్లోకి వెళ్ళాలని, సుఖపడాలనేది అతడి కోరిక. యూనిట్స్ కోసం ఎలాంటి పనులైనా చేయడానికి సిద్ధపడతాడు. అతనికి బుజ్జి కూడా తోడుగా ఉంటుంది. ఇక మరోవైపు యాసిన్ చేస్తున్న అన్యాయాలపై రెబల్స్ తిరుగుబాటు చేస్తూ ఉంటారు. సుప్రీం యాసిన్ని అంతం చేసి కాంప్లెక్స్ వనరులను అందరికీ అందేలా చేయాలనేది వారి లక్ష్యం. దానికోసం తంబాలా అనే రహస్య ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని అక్కడ నుంచి పోరాటం చేస్తూ ఉంటారు. కాంప్లెక్స్లో ప్రాజెక్ట్ పేరుతో సుప్రీం యాసిన్ ఓ ప్రయోగం చేస్తూ ఉంటాడు. గర్భంతో ఉన్న సమ్ ఎయిట్ అలియాస్ సుమతిని కాంప్లెక్స్ నుంచి తప్పించుకొని తంబాలా వెళ్తుంది. సుమతిని పట్టుకునేందుకు కాంప్లెక్స్ మనుషులు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆమెను అప్పగిస్తే కాంప్లెక్స్లోకి వెళ్ళొచ్చనే ఉద్దేశంతో భైరవ కూడా సుమతి కోసం వెళ్తాడు. వీరిద్దరి బారి నుంచి సుమతిని కాపాడేందుకు అశ్వత్థామ ప్రయత్నిస్తాడు. అశ్వత్థామ ఎవరు? వేల సంవత్సరాలు అయినా అతను మరణించకుండా ఉండడానికి గల కారణమేంటి? సుమతిని ఎందుకు కాపాడుతున్నాడు? ఆమె గర్భంలో పెరుగుతున్న బిడ్డ ఎవరు? సుప్రీం యాసిన్ చేపట్టిన ప్రాజెక్టుకే ప్రయోగం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూడడానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా థియేటర్ వద్దకు వెళ్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మెగాస్టార్ చిరంజీవి తన ఫ్యామిలీతో కలిసి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ మూవీని థియేటర్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి అలాగే తన భార్య సురేఖతో కలిసి కల్కి మూవీని థియేటర్లో వీక్షిస్తున్న ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క మూవీని వీక్షించిన చిరంజీవి ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.